Shiva Puranam. Shiva Puranam Hindu మతంలోని పౌరాణిక గ్రంథాల్లో ఒకటి. ఇది మహాదేవుడు శివుని మహిమలు, లీలలు, ఆరాధనా విధానాలు, భక్తుల కథలు, సృష్టి మరియు పరమాత్మ తత్వాన్ని వివరించే గొప్ప పురాణం. ఈ పురాణం మొత్తం ఇరవై నాలుగు వేల శ్లోకాలు కలిగి ఉండగా దాన్ని అనేక భాగాలుగా విభజించారు. దీనిలో ప్రధానంగా శివుని అవతారాలు, ఆయన భక్తులు, శివతత్వం మరియు భక్తి మార్గాన్ని వివరిస్తారు. ఇక శివపురాణం ప్రాముఖ్యత. శివపురాణం హిందూ మతంలో ద్వాదశ మహాపురాణాల్లో ఒకటి. ఇది భక్తికి, తపస్సుకు మరియు జ్ఞానానికి ముఖ్యమైన మార్గదర్శక గ్రంథం. ఇది హిందువుల మధ్య విస్తృతంగా పఠించబడే పురాణాల్లో ఒకటి. ముఖ్యంగా శైవ సాంప్రదాయాన్ని అనుసరించే భక్తులకు ఇది అత్యంత పవిత్రమైన గ్రంథంగా పరిగణించబడుతుంది. శివపురాణం విభజన. ఈ పురాణం ప్రధానంగా ఏడు సంహితాలుగా విభజించబడింది. అవి విద్వేశ్వర సంహిత, రుద్ర సంహిత, శత రుద్ర సంహిత, కోటి రుద్ర సంహిత, ఉమా సంహిత, కైలాస సంహిత, వాయవి సంహిత. ప్రతి సంహితలో శివుని మహిమలు, భక్తుల కథలు, విశ్వ సృష్టిలింగ మహత్యం మరియు మోక్ష ప్రాప్తికి మార్గదర్శక విషయాలు ఉంటాయి. శివుని అవతారాలు. శివపురాణంలో శివుడు అనేక అవతారాలు తీసుకున్నట్లు వివరించబడింది. ముఖ్యమైన అవతారాలు: వీరభద్ర అవతారం. ఈ అవతారాన్ని శివుడు దక్షయజ్ఞం ధ్వంసం చేయడానికి తీసుకున్నారు. భైరవ అవతారం. శివుడు ఈ రూపంలో భద్రకాళిని సృష్టించాడు. అర్ధనారీశ్వర అవతారం. శివుడు పార్వతితో కలిసి ఏ రూపంలో కనిపించి స్త్రీ పురుష తత్వ సమన్వయాన్ని చూపించాడు. హరహర విభాగం. శివుని మరియు విష్ణువుని తత్వాలను కలిపే స్వరూపంగా శివుడు అవతరించారు. ఇక శివలీలలు. శివపురాణంలో మహాదేవుని అనేక మహత్తరమైన లీలలు వర్ణింపబడ్డాయి. వాటిలో కొన్ని: గంగావతరణం. భగీరథుడు తపస్సుకు స్పందించి గంగను తన జటాలలో నిలిపి భూమికి ప్రవహించేట్లు చేశాడు. మృత్యుంజయ రూపం. శివుడు మృత్యుంజయ మంత్రాన్ని బోధించి భక్తులను మృత్యువు నుంచి రక్షిస్తాడు. చంద్రశేఖర రూపం. చంద్రుడిని తన మస్తకంపై ఉంచి చంద్రశేఖరునిగా ప్రసిద్ధి చెందాడు. నీలకంఠుడు సముద్ర మథన సమయంలో హాలాహల విషాన్ని పానం చేసి లోకాన్ని రక్షించాడు. ఇక శివభక్తుల కథలు. శివపురాణంలో అనేక శివభక్తుల కథలు ఉన్నాయి. ముఖ్యంగా మార్కండేయ మహర్షి శివుని మృత్యుంజయ మంత్రంతో యమధర్మరాజు నుండి రక్షించబడ్డాడు. కన్నప్ప నాయర్. కన్నప్ప అనే భక్తుడు తన కన్నులను శివలింగంపై అర్పించిన గొప్ప కథ. నంది భక్తి. నంది దేవుడు శివుని విశ్వాస పాత్రుడిగా మారిన గాథ. రావణుని భక్తి. రావణుడు శివుని ఆరాధించి అతని అనుగ్రహాన్ని పొందిన కథ.
లింగ మహత్యం. శివపురాణంలో లింగారాధనకు ఉన్న ప్రాముఖ్యత విశేషంగా వర్ణించబడింది. లింగము శివుని నిరాకార స్వరూపాన్ని సూచిస్తుంది. అనేక దేవాలయాల్లో శివలింగ రూపంలో శివుడు కొలువై ఉంటాడు. ప్రముఖ జ్యోతిర్లింగాలు: సోమనాథ్ గుజరాత్, మల్లికార్జున శ్రీశైలం ఆంధ్రప్రదేశ్, మహాకాళేశ్వర్ ఉజ్జయిని మధ్యప్రదేశ్, ఓంకారేశ్వర్ మధ్యప్రదేశ్, కేదార్నాథ్ హిమాలయాలు, భీమశంకర్ మహారాష్ట్ర, కాశీ విశ్వేశ్వర వారణాసి, త్రయంబకేశ్వర్ మహారాష్ట్ర, వైద్యనాథ్ జార్ఖండ్, నాగేశ్వర గుజరాత్, రామేశ్వరము తమిళనాడు, కృష్ణేశ్వర్ మహారాష్ట్ర. శివతత్వం. శివుడు పరబ్రహ్మ స్వరూపం. ఆయన జ్ఞానానికి, తపస్సుకు, భక్తికి సంకేతం. శివతత్వాన్ని అనుసరించేవారు అహంకారాన్ని విడిచి భక్తితో ధర్మబద్ధంగా జీవించాలి. శివతత్వం ప్రకారం సృష్టి స్థితి లయకర్త. అతడు నిరాకారుడైన లింగ రూపంలో భక్తుల పూజలను స్వీకరించేవాడు. శివుని ఆరాధన ద్వారా మోక్షం సాధ్యం. శివుని ఉపదేశం ప్రకారం శాంతి సహనంతో జీవించాలి. శివపురాణ పారాయణ మహత్యం. శివపురాణాన్ని పఠించడం లేదా వినడం ద్వారా అనేక పుణ్యఫలాలు కలుగుతాయి. ఇది భక్తిలో స్థిరతను పెంచుతుంది, పాప విమోచనం పొందేందుకు దోహదపడుతుంది. శివానుగ్రహం లభించి సకల శుభాలు కలుగుతాయి. ఇక శివపురాణాన్ని మాఘమాసంలో, శివరాత్రి సమయంలో, కార్తీక మాసంలో పఠించడం విశేష ఫలప్రదంగా ఉంటుంది. శివపురాణం శివుని గొప్పదనాన్ని, ఆయన భక్తుల కథలను మరియు మోక్ష మార్గాన్ని వివరించే మహత్తరమైన పురాణం. శివుని భక్తి మార్గాన్ని అవలంబించిన వారికి ఆధ్యాత్మికంగా ఉత్తేజం కలిగించే గ్రంథం. దీనిని పారాయణం చేయడం ద్వారా శివానుగ్రహం లభించి మోక్షాన్ని పొందగలమని శాస్త్రాలు చెబుతున్నాయి. ఓం నమః శివాయ. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.